జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న రాజకీయపరమైన నిర్ణయాలైనా, ఆయన అమలు చేసిన సంక్షేమ పథకాలనైనా యాజ్ it is copy కొట్టుకుంటూ వస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా. ఇప్పుడు జగన్ ఒక పేరు పెట్టి ఒక కార్యక్రమం పెట్టారనుకో, చంద్రబాబు కూడా సేమ్ పేరు పెట్టి సేమ్ కార్యక్రమం. జగన్ జయహో బీసీ అన్నాడు అనుకో, సేమ్ పేరుతో చంద్రబాబు కూడా జయహో బీసీ అని. జగన్ గృహ సారథులు అంటే చంద్రబాబు కుటుంబ సారథులు అంటాడు. జగన్ అమ్మ ఒడిస్తే నేను వచ్చి తల్లి దీవెన ఇస్తానంటాడు. సేమ్ ఇవన్నీ కాపీనే, యాజ్ it is copy కొట్టుకుంటూ వస్తారు ప్రతి కార్యక్రమము. చివరికి ఈ కాపీ కొట్టడం ఏ స్థాయికి వచ్చింది అంటే, ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్ర చేయబోతూ ఉన్నారు. ఉదయం మధ్యాహ్నం ఇంటరాక్షన్స్, లేదంటే మధ్యాహ్నం సాయంత్రం సభలు, ర్యాలీలు, బహిరంగ సభలు లాంటివి ఏర్పాటు చేసి కంటిన్యూస్గా ఇరవై ఒక్క రోజుల పైన జనంలోనే ఉండబోతున్నారు. ఆ తర్వాత ఎన్నికల ప్రచార సభలు పెట్టబోతూ ఉన్నారు అని ఒక నిర్ణయాన్ని ప్రకటించారు. అందరికీ తెలుసు, జగన్ ఒక్కసారి ల్యాండ్ అయ్యారు అంటే, ఒక్కసారి జనం మధ్యలోకి వస్తే ఆయనకున్నటువంటి మాస్ ఇమేజ్ గురించి మనం ఇంకా చెప్పడానికి ఏముండదు. అదొక అద్భుతమైన మాస్ ఇమేజ్, విపరీతమైన క్రేజ్ ఉంటుంది. సో ఒకవేళ ఆయన అడుగుపెట్టి ఆ క్రేజ్ అంతా మీడియాలో, నేషనల్ మీడియాలో చర్చకు వచ్చిందనుకో, అరే మన పుట్టి ఎక్కడ మునిగిపోతుందో, జగనే రెండోసారి ముఖ్యమంత్రిగా కంటిన్యూగా అవుతున్నారని చెప్పి తటస్థులు కూడా ఆయన వైపు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది సిద్ధం సభల ద్వారా. ఈసారి మళ్ళీ ఆయనకు స్పేస్ ఇచ్చామనుకోండి, ఇక మనల్ని జనాలు మర్చిపోతారని చంద్రబాబు నాయుడు గారు జగన్ అచ్చం కాపీ కొట్టుకుంటూ ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచే కుప్పం నుంచే జగన్ ఎలాంటి కార్యక్రమాలు పెడుతున్నారో చంద్రబాబు గారు కూడా అలాంటి కార్యక్రమాలు పెడుతున్నారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచే కుప్పం నుండి యాజ్ it is copy కొట్టేయాలా sir దీన్ని కూడా. పవన్ కళ్యాణ్ జగన్ ఏం చేస్తున్నారో పిఠాపురంలో ఈ నెల ఇరవై ఏడు నుంచి ఆయన కూడా ఇరవై ఏడు నుంచి ఆయన కూడా మీరు note my point, Chandrababu Pawan Kalyan ఆ టైమింగ్స్ వేరుంటాయి. ఒకరు పొద్దునైతే ఒకరు సాయంత్రం, ఒకరు మధ్యాహ్నం అయితే ఒకరు రాత్రికి, ఒకరు సాయంత్రం అయితే ఇంకొకరు రాత్రి, ఈ విధంగా. ఎందుకంటే ఒకే మీడియా ఇద్దరిని కవర్ చేయాలి కదా, సో మిస్ మ్యాచ్ కాకుండా చూసుకుంటారు. సో ఆయన కూడా ఇరవై ఏడు నుంచేనంట. జగన్ వచ్చేస్తున్నాడు, తనకేమైనా వెళ్ళిపోతాడు అని చెప్పి మన మీడియాలో మనకైనా కవరేజ్ రావాలి కదా, లేకపోతే మన క్యాడర్ కూడా ఓ జై జగన్ అన్నారంటే కష్టం అని చెప్పి జగన్ స్టార్ట్ చేసే రోజు, జగన్ స్టార్ట్ చేసే కార్యక్రమాలు లాంటివి యాజ్ it is అదే రోజు వీళ్ళు కూడా. సరే, ఇక కంపారిజన్ అయితే వస్తుంది కదా, జగన్కి ఎట్లుంది, చంద్రబాబుకి ఎట్లుంది, పవన్ కళ్యాణ్కి ఎట్లుంది, ఒక కంపారిజన్ అయితే ఉంటుంది కదా. మరి ఆ కంపారిజన్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, జగన్కి ఎంతమంది జనం వచ్చారు, రెస్పాన్స్ ఎట్లుంది, Chandrababu కు Pawan Kalyan కి ఒక కంపారిజన్. మరి అక్కడ అక్కడైతే కానీ ట్రిగ్గరింగ్ జరుగుతుంది కదా డెఫినెట్లీ. మరి దాన్ని ఎట్లా మేనేజ్ చేసుకుంటారో ఈ కార్యక్రమాలు స్టార్ట్ అయిన తర్వాత చూద్దాం. బట్ ఎనీహౌ ఒకే రోజు మూడు పార్టీల అధ్యక్షులు ఒకే కార్యక్రమాలతోటి జనంలోకి అయితే వెళ్తూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్.